హాయ్ అండి. మనకి యూట్యూబ్లో, ఇన్స్టాలో ఎక్కువగా వైరల్ అయినటువంటి బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ అనేది ఈరోజు నేనైతే చేస్తున్నాను. అందరూ చేస్తున్నారు కదా, నేను కూడా ఒకసారి ట్రై చేద్దాము అనేసి ఈరోజైతే ఈ విధంగా ట్రై చేశాను. చూసారు కదా, ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్ ప్యాన్లోకి ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ విధంగా బాయిల్డ్ ఎగ్ని ముందు రెండు వైపులా కూడా మనము ఫస్ట్ అయితే ఎగ్ని ఫ్రై చేసిన తర్వాత నార్మల్ ఎగ్ ఉంటుంది కదా, మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఆ ఎగ్ని కూడా ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, సాల్ట్, కొద్దిగా కారం కూడా వేసేసుకొని ఈ విధంగా మనము రెండు వైపులా కూడా రోస్ట్ చేసుకున్నాం అనుకోండి, బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ అనేది రెడీ అయిపోతుంది. దొంగలు పడ్డ ఆరు నెలలకి కుక్కలు మురిగినాయి అనే సామెత ఉంటుంది కదా, ఇలా అయితే నేను అందరూ చేసేసిన తర్వాత లాస్ట్ అయితే నేను ఇక్కడ ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. అసలు వస్తుందా రాదా అనేటైతే చేశాను, కాకపోతే కొంచెం పర్వాలేదు అనిపించింది అంతేకాని మరీ అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.